సిద్ధి వెంకటరాములు గారు జిల్లా అధ్యక్షుల వారిని శాల్వాతో సన్మానం, జిల్లా అధ్యక్షుల వారిని సన్మానిస్తున్నారు.
ఎంపీని గెలిపించాలి సార్. అర్థమైందా?
శాల్వాతో సన్మానిస్తున్నారు.
అంటే నిలబడి బ్యాక్ సీను వచ్చాడారు
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారాలు.
అవతల అవతల.
జిల్లా కోశాధికారి సిద్ధి వెంకటరాములు గారు, యువమోర్చా జిల్లా ఉపాధ్యక్షులు కమలాపూర్ శ్రీనివాస్ గారు కూడా పత్రికా సమావేశంలో పాల్గొంటున్నారని చెప్పి.
ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ పిలవడం ఏంటంటే, ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం కాంగ్రెస్ వాళ్ళు వ్యక్తిగత దూషణలు చేయడం, అదేవిధంగా ఎన్నడూ కూడా ఈ జిల్లాలో నీటి సమస్యల మీద కానీ ప్రాజెక్టుల మీద కానీ పోరాడని వ్యక్తులు, మాట్లాడని వ్యక్తులు కొందరు న్యాయయాత్ర చేస్తున్నారు. అసలు నేను వాళ్ళకి అడిగిన ఏం న్యాయయాత్ర అంటే ఏం లేదన్నా, మా ఆయన క్యాండిడేట్ టికెట్ డిక్లేర్ ఇయ్యారని చెప్పి కాంగ్రెస్ వాళ్ళ న్యాయయాత్ర చేస్తున్నాడు అని చెప్పి చెప్పారు. అంటే ఆయనకు ఇచ్చే అవకాశం లేదట, అందుకని చెప్పేసి నేనే న్యాయమైన నాకు ఇవ్వాలి, లేక నేను న్యాయయాత్ర చేస్తా అని చెప్పి న్యాయయాత్ర చేస్తున్నాడు. అసలు నేను ఆశ్చర్యపోతున్నా, న్యాయయాత్ర అంటే ఏం న్యాయమో నాకు తెలవాలి. న్యాయం చేయాల్సింది మీరే గెలిచిండ్రు, ఇప్పుడు మీరే సీఎంలు. నేను కాంగ్రెస్ వాళ్ళకి అడిగేది ఏంటంటే, అయ్యా మీ న్యాయయాత్ర చేసే ముందు ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే ముందు 6 గ్యారెంటీలు పూర్తి చేస్తేనే మీకు ఓట్లు అడిగే హక్కు ఉన్నది, లేకుంటే మీకు ఓట్లు అడిగే హక్కు లేదని చెప్పేసి సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఏదో రెచ్చగొట్టే మాటలు మాట్లాడి, ఏదో జూట మాట మాట్లాడి పబ్బెం గడుపుకోవాలంటే ఎవరు కూడా దానికి సిద్ధంగా లేరనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. కామెంట్ చేశారు బడ్జెట్ మీద.
అంటే జాతీయ బడ్జెట్ మీద మాట్లాడేటంత స్థాయి ఉందా లేదా నాకు తెలియదు, కానీ కొందరు మాట్లాడుతున్నారు ఇష్టం వచ్చినట్లు. నేను అందుకే ఈసారి ఒక్కసారి భారతీయ జనతా పార్టీ ఇది చేస్తామని చెప్పలే, కానీ చేసి చూపెట్టింది. ఒకసారి ఈ బడ్జెట్ మీద మాట్లాడే వాళ్లకు ఇది తెలుసుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. జాతీయ స్థాయిలో నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత చేసినటువంటి విషయాలు చెప్తాను, మీకు కాపీ కూడా ఇస్తాను నేను. వందలాది సంవత్సరాల నుండి రాముని బంధించి పెట్టినటువంటి రామాలయం లక్షలాది మంది ప్రాణత్యాగాలు చేసి నా అందరికీ బీదవాళ్ళకి ఇండ్లు ఇస్తున్నాం కానీ నా రామునికి ఒక గుడి లేదని చెప్పేసి చెప్తే ఆ రోజు మీకు అందరు తెలుసు. నారాయణపేట నుండి కూడా 63 మంది వెళ్ళడం, నేను స్వయంగా 2 సార్లు జిల్లా కలెక్టర్ అధ్యక్షుడిగా ఉండడం. మరి మేము ఆ రోజు కూడా బీజేపీ ఏమనేది రాములలా హమ్ ఆయంగే మందిర్ వహీ బనాయంగే అని మేం చెప్పలేము. మేమన్నామంటే మందిరానికి అడ్డంకులు ఉన్నాయి తొలగించి మందిర నిర్మాణం చేస్తాం, రామ్లలా హమ్ ఆయంగే మందిర్ వహీ బనాయంగే. అది కేవలంగా నరేంద్ర మోదీ ఉన్నాడు కాబట్టి ఇన్ టైంలో కోర్టు ఆర్డర్ ఇచ్చిన వెంటనే నిర్మాణం జరిగింది, వైభవంగా ఈరోజు నడుస్తున్నాం. విచిత్రం అంటే మొదటిసారి రాముని పేరు తీసుకోని వాళ్ళు కూడా అందరు రాముని గురించి తిట్టినా ఏం చేసినా రాముని పేరు తీసుకొని మాట్లాడే పరిస్థితి వచ్చింది ఈ దేశంలో. రెండో విషయం ఏమన్నారు అప్పుడు, రక్తపాతం అయిపోతుంది, 370 ఆర్టికల్ తీస్తే మొత్తం ఏర్లై పారితే రక్తం అన్నాడు. జమ్మూ కాశ్మీర్లో హిందువులని ఊచకోతలు కోసి నానా చిత్రహింసలకు గురి చేసి వాళ్ళ పిల్లని వాళ్ళ కండ్ల ముందర ఏమేం చేశారో నేను స్వయంగా జమ్మూ కాశ్మీర్ పోయినా. వాజ్పేయి గారు ఏమన్నా 48 గంటలు నేను రాజేశ్వర రెడ్డి గారు ఉన్నాం. 370 ఆర్టికల్ తీసేసిన ఘనత ఈరోజు నరేంద్ర మోదీ కాదా అని చెప్పి నేను మనవి చేస్తాను. 70 సంవత్సరాల చరిత్రలో మీరు చేసిందేంటి? చంద్రయాన్ 2, ఆదిత్య L1, Mangalyaan, Gaganyaan అద్భుతాలను సృష్టించింది ఎవరని చెప్పి నేను మనవి చేస్తున్నాను. 30% మహిళలకు రిజర్వేషన్ బిల్లు పాస్ చేసే ఘనత నరేంద్ర మోదీ కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. 33%. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ఇన్ని సంవత్సరాల నుండి పెండింగ్ ఉన్నదాన్ని మరి సాకారం చేస్తున్నది ఎవరని చెప్పి నేను మనవి చేస్తున్నాను. స్వచ్ఛ భారత్ కింద ఇది జాతీయ, నేను చెప్పేది జాతీయ స్థాయి, 11 కోట్ల మందికి మరుగుదొడ్ల నిర్మాణం, మున్సిపాలిటీలో కచరా తీయడానికి ఎన్నో రకాల స్కీముల ద్వారా సాయం చేసిన విషయం మర్చిపోవడం జరిగింది. డిజిటల్ లావాదేవీలు, కోవిడ్ మహమ్మారి వచ్చినప్పుడు ఈ దేశాన్ని రక్షించినటువంటి మహానుభావుడు ఇక్కడనే, అది కూడా హైదరాబాద్లో వ్యాక్సిన్ని తయారు చేసి 100 దేశాలకు సప్లై చేసి ప్రజలు కాపాడినటువంటి ఘనత మరి మా నరేంద్ర మోదీ కాదా, బీజేపీది కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. జూన్ 21 ప్రపంచ దేశాలకే యోగా నేర్పి, యోగా చేయండి నిరోగ కండి అంటే రోగాలు లేనంత కండి అని చెప్పేసి ప్రపంచ దేశాలని మెప్పించి ఒప్పించి యోగా దినాన్ని ప్రకటించిన ఘనుడు నరేంద్ర మోదీ కాదా అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. జన్ధన్ యోజన కింద 50 కోట్ల మందిని బ్యాంకులకు చేరువాయి, అసలు బ్యాంకు ముఖం చూడనోడు బ్యాంకింగ్ వ్యవస్థ చేరువ 50 కోట్ల మందికి ఈరోజు బ్యాంకుల ద్వారా లావాదేవీలు చేసేటటువంటి అవకాశాన్ని ఇప్పించిన ఘనుడు ఎవరని చెప్పి మనం చేస్తున్నాం. ఉజ్వల ఆయోజన కింద కోట్లాది మందికి ఈరోజు గ్యాస్ కనెక్షన్స్. మరి మీరేం చేసిండ్రా? మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇదే రాహుల్ గాంధీ మాకు తెలుసు బాగా, ఇది మన ఎవరు మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు సాబ్ దసరే సాబ్ బారా దో బారా సిలిండర్ దేవన్నాడు. ఎంపీలకు టోకన్లు ఇస్తే సిలిండర్ ఇచ్చే గతి వస్తుంది. నరేంద్ర మోదీ సిలిండర్ లైన్ కాదు, ఎన్ని కావాలి అన్ని సిలిండర్లు, ఫ్రీ కనెక్షన్లు ఇచ్చిన ఘనుడు నరేంద్ర మోదీ కాదా అని చెప్పి నేను మనవి చేస్తాను. పిఎం కిసాన్ నిధి కింద, విశ్వకర్మ గరీబ్ కళ్యాణ్ యోజన కింద పేదలకు కోట్లాది మందికి ఈరోజు సాయం చేసినట్టు ఘనుడు నరేంద్ర మోదీ అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మీరు ఆశ్చర్యపోతారు, తెలంగాణలో చాలా చాలా విషయాలు మాట్లాడతాను నేను. సమ్మక్క సారలక్క గిరిజన యూనివర్సిటీ ఎవరు ఇచ్చారా తెలంగాణ? అసలు నుండి చర్లపల్లి వరకు ఎల్పిజి గ్యాస్ పైప్ లైన్ల ద్వారా రామప్ప దేవాలయం, అలంపూర్, భద్రాచలం, మరి రామప్ప అయితే యునెస్కో గుర్తించడం, మరి కోట్లాది రూపాయలు మందిర పునర్నిర్మాణానికి కేటాయించిన ఘనత మరి భారతీయ జనతా పార్టీ కాదా అని చెప్పి మనం చేస్తున్నాం. పిఎం గరీబ్ కళ్యాణ్ యోజన కింద 80 లక్షల మంది, లక్షల కుటుంబాలకు, ఇక్కడ చెప్తున్నాను, లక్షల కుటుంబాలకు ఈరోజు బియ్యం రావడం లేదా అని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
ముద్రా కింద 59.61 లక్షల కుటుంబాలకు ఈరోజు లోన్ ఇచ్చినటువంటి మహానుభావుడు నరేంద్ర మోదీ అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. తెలంగాణలో 11 ప్రాజెక్టులకు గాను 22,000 కోట్ల రూపాయలు మరి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన ఘనుడు నరేంద్ర మోదీ గారు. జల్ జీవన్ మిషన్ కింద నల్ సే జల్ 1,00,588 కోట్ల రూపాయలు మిషన్ భగీరథ దీని పేరు పెట్టిన దాన్ని ఇచ్చినటువంటి నాయకుడు Narendra Modi. Integrated power development scheme కింద 394.19 కోట్ల రూపాయలు ఇచ్చి ఈరోజు పోల్స్ కానీ సబ్స్టేషన్లు కానీ ఇవన్నీ కూడా ఎవరు డబ్బు ఇచ్చారని చెప్పి మనం చేస్తున్నాయి. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ జ్యోతి యోజన కింద 275 కోట్ల రూపాయలు నరేంద్ర మోదీ గారు ఇవ్వడం జరిగిందని చెప్పి మనం చేస్తున్నాం. అదేవిధంగా ప్రధానమంత్రి సౌభాగ్య యోజన కింద 17.326 కుటుంబాలకు గాను ఉచిత విద్యుత్ కనెక్షన్స్ ఈ తెలంగాణలో 17,00,326 కుటుంబాలకు ఫ్రీ కనెక్షన్ ఇచ్చిన ఘనత నరేంద్ర మోదీ అని చెప్పి మనం చేస్తున్నాం. ఆదర్శ రైల్వే స్టేషన్ల కింద తెలుసుకునాలి. ఆదర్శ రైల్వే స్టేషన్ల కింద మహబూబ్ నగర్, షాద్ నగర్, గద్వాల్, అలంపూర్ ఈ జిల్లాలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ల ఈరోజు సుందరంగా సుందరించకరడం. అంతేకాదు, వందే మాతరం 3 ట్రైన్లని 29 3 ట్రైన్లని తెలంగాణ కేటాయించడం. మీరు ఆశ్చర్యపోతారు. సమ్మాన్ నిధి 40 లక్షల మందికి 6,000 రూపాయలు, 6,000 రూపాయలు. ఆయుష్మాన్ భారత్ ద్వారా 29 లక్షల కుటుంబాలకు ఈరోజు ఆరోగ్య బీమా 5 లక్షల రూపాయలు దొరుకుతున్నది. 19 లక్షల మందికి మహిళల ఉజ్వల పథకం కింద గ్యాస్ ఫ్రీ కనెక్షన్ దొరికింది. ఎంతమందికి తెలుసా? 19 లక్షల మందికి ఈ తెలంగాణలో. రికార్డ్ స్థాయిలో 4,500 కిలోమీటర్ల జాతీయ రహదారులు తెలంగాణలో ఈరోజు నిర్మించినటువంటి ఘనుడు నరేంద్ర మోదీ అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. 4,500 కిలోమీటర్లు, 136 కిలోమీటర్లు ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద నిర్మాణం చేయడం జరిగింది.
రీజనల్ రైల్వే రింగ్ రోడ్లు ఏర్పాటు చేసినట్టు ఘనుడు నరేంద్ర మోదీ అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. వీళ్ళు మాట్లాడు ఏం చేసిండ్రా అని చెప్పి నాయన, ఒక్క యూరియా సంచికి 2236 రూపాయలు సబ్సిడీ, యూరియా ఒక్క సంచికి. డిఏపి ఒక్క సంచి ఎంబడి 2422 రూపాయలు సబ్సిడీ. ఎకరాకు మొత్తం 6,000 రూపాయలు సమ్మాన్ నిధి ప్లస్ 4 సంచులు ఒక ఎకరాకు లెక్క కడితే 24,632 రూపాయలు ఈరోజు పుణ్యాత్ముడు నరేంద్ర మోదీ బీద రైతులకు సాయం చేస్తున్నారని చెప్పి నేను మనవి చేస్తున్నాను. జల్ జీవన్ మిషన్ కింద 23,000 పాఠశాలకు ఉచిత నీళ్ల కనెక్షన్, మిడ్ డే మీల్స్ కొరకు ఈ తెలంగాణకు 16,066 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అమృత్ పథకం కింద మహబూబ్ నగర్ మున్సిపాలిటీకి 80 కోట్ల 20 లక్షల రూపాయలు. పురపాలక సంఘాలకు గాను అభివృద్ధి కోసం నేను చెప్పేది 14 ఫైనాన్స్ కాకుండా 2,870 కోట్ల రూపాయలు. ప్రధానమంత్రి ఆవాస్ కింద కేవలం మన జిల్లాకి 5,027 ఇండ్లు ఇవ్వడం జరిగింది. నేను అడుగుతున్నా, ఎక్కడ పోయినాయా ఇవన్నీ? మళ్ళీ అది ఎక్స్టెన్షన్ చేయాలి 29 రూపీస్.
20, 25 కిలోల ప్యాకెట్.
విచిత్రం ఏంటంటే 25 కిలోల ప్యాకెట్ ఇవన్నీ కూడా ఫ్రీ బియ్యం ఒకవైపు, ఫ్రీ కనెక్షన్ ఒకవైపు, గ్రామాలని ఇంకోటి, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి చెప్పాలనుకుంటే. ఈరోజు వీళ్ళు మాట్లాడుతున్నారు. వెల్నెస్ సెంటర్ హాస్పిటల్స్ ఎవరివి? అక్కడ డాక్టర్తో పాటు మందులతో పాటు అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం నిధులు లేకుంటే తెలంగాణ గవర్నమెంట్ పనుకుంటే ధ్యాస పెట్టుకోండి. తెలంగాణ నడుస్తున్నదే కేంద్రం నిధులతోన. ఇంకో విషయం చెప్పాలి, వాళ్ళు ఏం చెప్పిందంటే అసలు అప్పర్ భద్ర జాతీయ హోదా ఇచ్చిందంట. నాయనా, నరేంద్ర మోదీ గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, జాతీయ హోదా ఏ దానికి ఇవ్వలేదు, ఇచ్చినట్లు వచ్చింది, అది తప్పది. చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. ఒకవేళ నామ్స్ కింద వాళ్ళకి ఏమైనా నిధులు ఇచ్చేది ఉంటే నిధులు ఇస్తారు. మన జిల్లా కూడా ఇచ్చింది 22,000 కోట్ల రూపాయలు. ఏ దానికి కూడా జాతీయ హోదా ఇయ్యలే. That assured water మీద డిపెండ్ ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి స్కీమ్ మీరు చెప్పండి, మరి మీరే అపోజ్ చేశారు కదా ఈ ప్రాజెక్ట్ గురించి.
వరద నీళ్ల మీద డిపెండ్ ఉన్నటువంటి ఆ ప్రాజెక్టు సాధ్యమా? దాన్ని ఈరోజు డిపిఆర్ లేదు, గ్రీన్ ట్రిబ్యునల్ ఫైన్ వేసింది, పర్యావరణ క్లారిటీ లేదు, ఫారెస్ట్ క్లారిటీ లేదు, ఇష్టానుసారంగా చేసిన విషయం మీకు తెలుసు. మీరే ఇప్పుడు దాని మీద ఎక్కువ, నేను అందుకే మొన్న చెప్పిన దాని మీద ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పిన పాలమూరు రంగారెడ్డి మీద. ఈరోజు నిజంగా 69 జీవో గురించి ఆ రోజు గవర్నర్ గారు తీసినటువంటి జీవో 2008లో బోర్డులో పాస్ అయినటువంటి యొక్క పథకము నారాయణపేట కొడంగల్ మక్తల్ ఎత్తిపోతల పథకము. ఈ పథకం ద్వారా ఈరోజు నారాయణపేట కొడంగల్ మక్తల్ రెండు మండలాలు తాగునీళ్లు సాగునీళ్లకు మంచి సహకారం అందేటటువంటి అవకాశం ఉంది. అంతేకాదు, ఈ ప్రాజెక్ట్ టేకప్ చేస్తే కేంద్రం యొక్క నిధులు వస్తాయి, కేంద్ర సహకారం దీనికి ఉంటుంది. ఈ ప్రభుత్వం వ్యవహరించే తీరును బట్టి ఉంటుంది. కాబట్టి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను, ఈ ప్రాజెక్ట్ని ముఖ్యమంత్రి గారు వెంటనే టేకప్ చేయాలని కోరుతున్నా. ఇంకో ముఖ్యమైన విషయం, కొన్ని పత్రికల్లో వచ్చినాయి, కొన్ని వాట్సాప్లో వస్తున్నాయి, నారాయణపేట జిల్లాను తీసేస్తారు, లేకుంటే గద్వాల్లో కలుపుతారు, అక్కడ కలుపుతారు. నేను చెప్తున్నా, నారాయణపేట జిల్లా జోలికి వస్తే ఇది నేను చెప్తున్నా కుంపటి అయిపోతుందని చెప్పి మనవి చేస్తున్నా. పేట జిల్లా ఈ జిల్లాలోనే మొదటి మున్సిపాలిటీ. నారాయణపేట ఒక్కటే cosmopolitan city. Marathi, Telugu, English, Urdu high schools ఉన్నటువంటి నారాయణపేట, అన్ని భాషలకు నిలయం ఉన్నటువంటి ఇది లోకపల్లి లక్ష్మమ్మ యొక్క సంస్థానము. కాబట్టి నేను మనవి చేస్తున్నా, ఇది అనవసరమైనటువంటి వార్తలు పేపర్లు వస్తున్నాయి, దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒకవేళ ఆ పరిస్థితి ఉంటే, ఆ పరిస్థితి వస్తే మా యొక్క అంతు చూడాల్సి వస్తుందని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఈ జిల్లా కోసం చివరి ప్రాణం పోయినా పర్వాలేదు, దీన్ని కాపాడుకుంటాం. 150 రోజులు పోరాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణని, నారాయణపేట జిల్లాని వదిలే ప్రసక్తే లేదో, జరగదు కూడా అని చెప్పేసి నేను చెప్తున్నా. అనవసరంగా ఈ అఫోలు రావడం వల్ల కొంత బిజినెస్లో దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అనవసరంగా ఎవరు కూడా ఈ అపోహల్ని నమ్మొద్దని చెప్పేసి, ఎక్కడ పోదు నారాయణపేట జిల్లా.
ఒక్కసారి ఏర్పాటైన తర్వాత అన్ని హంగులతో అన్ని ఆఫీసులు వచ్చిన తర్వాత ఇవి జరగవని చెప్పేసి నేను ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యేలతో ఒకటే మనవి చేస్తున్నా. మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, మేము మీ మంచి కోరుకుంటున్నాం. ఎందుకంటే మొన్న మొన్న మీరు వచ్చేవాళ్ళు కొత్తోళ్ళు కాబట్టి మీరిచ్చిన 6 గ్యారంటీలు ముందు ఈ నోటిఫికేషన్ కంటే ముందు కంప్లీట్ కావాలి. ఇలా కానట్లయితే మీరు ఈ ప్రజలతో ఓట్లు అడిగే హక్కు లేదని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఇప్పుడు ఓట్లు అడిగే హక్కు ఒకే ఒక పార్టీకి ఉంది తెలంగాణలో, అది కేవలంగా భారతీయ జనతా పార్టీకి. మేము ఈ రాష్ట్రంలో ఏలకున్నా, మేము గెలవకున్నా అన్ని రంగాలను అభివృద్ధి చేయడానికి నరేంద్ర మోదీ గారు ఈ తెలంగాణకు సహకరించినట్ల 70 సంవత్సరాల చరిత్రలో ఈ కాంగ్రెస్ సహకరించాలి, ఎప్పుడు కూడా పట్టించుకోలే. కాబట్టి నేను మనవి చేస్తున్నా, ఈసారి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎంపీ గెలవకుంటే ఇన్ని నిధులు వచ్చినాయి, ఇన్ని ఇండ్లు వచ్చినాయి, ఇన్ని సండాసులు వచ్చినాయి, ఇన్ని గ్రామీణ సడక్ యోజన కింద వచ్చినాయి, ఇన్ని రహదారులు వచ్చాయి. మనకు కూడా మర్కెల్ యాదగిరి రోడ్డు హైవే కూడా అయిపోయింది. రైల్వే లైన్ మీకు తెలుసు, రైల్వే శాంక్షన్ ఆయన చెప్పిండు ఏది రాలేదన్నాడు. అంటే నాయన సపరేట్ బడ్జెట్ ఉంది, అది ఇప్పుడు రైల్వే బడ్జెట్ సపరేట్ లేదు, దీంట్లో ఒకే దాంట్లో ఉంటుంది. ఆల్రెడీ సర్వే కోసం శాంక్షన్ చేసిన విషయం మనకందరు తెలుసు. సర్వే అయిన తర్వాత డిపిఆర్ తయారైన తర్వాత దానికి ఒక బడ్జెట్లో పెట్టాల్సి వస్తుంది. డిపిఆర్ తయారు పెట్టారు, ఒక పద్ధతి, ఒక సిస్టమ్ ఉన్నది దానికి. బరాబర్ దాన్ని అయిపోయింది, అది సర్వే కూడా జరుగుతుంది. డిపిఆర్ తయారైన వెంటనే ఖచ్చితంగా ఈ కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ పూర్తవుతుంది. నేను మనవి చేస్తున్నా ఇప్పటికి కూడా, అరే నాయన సైనిక్ స్కూల్ కోసం జగ చూపెట్టకుండా ఈరోజు పూర్తి దామరగిద్దలో 5000 గోశాలను ఏర్పాటు చేస్తామంటే జగ అయ్యకుండా పూర్తి చేస్తున్నా. ఈ నారాయణపేట జిల్లాలో 69 జియో ఒకటి, రైల్వే ఒకటి, ఇంకోటి మీరు ఈ ప్రభుత్వం నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మన జిల్లా నుండి గెలిచిన ముఖ్యమంత్రి విమానాశ్రయం ఈ జిల్లాకు తెచ్చుకునే అవకాశం ఉంది. ఇక్కడ ప్రభుత్వ భూములు కూడా ఉన్నాయి కాబట్టి విమానాశ్రయం కోసం వెంటనే జగన్ సెలెక్ట్ చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడి వాళ్ళైనా వేరే జిల్లా వాళ్ళు ఎవరైనప్పుడు కూడా శంషాబాద్ పోవాలంటే గంట లోపల పోగలుగుతాం. కానీ ఒకటే ఒకటి ఉండదు, నారాయణపేట ఏరియా వాళ్ళం శంషాబాద్ పోవాలంటే 2.5 గంటలు అవుతుంది. విమానాశ్రయం ఏర్పాటు చేయాలంటే మినిమం 2 అవర్స్ జర్నీ ఉండాలి.
కాబట్టి అవకాశం మనకుంది కాబట్టి వెంటనే స్థలాన్ని కేటాయించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మన జిల్లా వ్యక్తి ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి నేను ఆయనతో ఒకటే కోరుకుంటున్నా, ఒకటి 69 జీవో పూర్తి కావాలి. అదేవిధంగా మా యొక్క కిషన్ రెడ్డి గారు అప్పుడే లెటర్ రాయడం జరిగింది. వెంటనే మీరు లెటర్ ఇచ్చి రైల్వే కోసం ల్యాండ్ అక్వైజేషన్ కోసం సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఇవ్వాలని చెప్పి లెటర్ ఇవ్వాలని చెప్పేసి అఫీషియల్ లెటర్ ఇవ్వాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ నారాయణపేట జిల్లాని పార్టీలకు అతీతంగా ఎలక్షన్ జరుగుతుంటాయి పోతుంటాయి, ఏ విధంగా అయితే తెలంగాణ కోసం ఏ విధంగా అయితే జిల్లా కోసం పోరాడినామో అదేవిధంగా ఈ ప్రజా సమస్యల కోసం, ఈ జిల్లా అభివృద్ధి కోసం, వలస నివారణ కోసం ఈరోజు వాళ్ళు చేయలేదు కాబట్టి మనం ఓడగొట్టి ఇప్పుడు మేము గెలిపించింది కాబట్టి గెలిచిన తర్వాత ఓడెక్కేటప్పుడు ఓడ మల్లయ్య, ఓడ గెలిచిన తర్వాత బోడ మల్లయ్య అంటే ఎవరు విన్నారు నాయన. ఇప్పుడు నీవే పెళ్లి కొడుకు, నీవే చేయాల్సిన అవసరం ఉంది. నీవు ఎవరితో న్యాయయాత్ర ఎవరితో చేస్తున్నావు న్యాయయాత్ర? నాకు అర్థం కాలే. ఏం న్యాయయాత్ర నువ్వు చెప్పాలి కదా. అరే కుర్చీ మీద కూర్చొని నెలగాలే అప్పుడే న్యాయయాత్ర షురు అయింది. న్యాయం ఎవరితోనా అంటే రేవంత్ రెడ్డితో అడుగుతున్నాడేమో ఆయన, ఆయన నాకు టికెట్ ఇస్తేనే న్యాయం అవుతుంది అని చెప్పి ఆయన టికెట్ కోసం న్యాయయాత్ర చేస్తున్నట్టున్నాడు. చేయని మేము వద్దంటలేము, కానీ అనవసరంగా వ్యక్తిగత దూషణలు బంద్ చేసి మానుకొని మీరు చెప్పినటువంటి 6 డిమాండ్లు పూర్తి చేయాలని చెప్పేసి తమగా demand.
Like, share, subscribe.